Praise lord. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా సహోదరులారా? ఒకసారి మనం గమనించినట్లయితే, ఆలోచన చేసినట్లయితే, నేటి క్రైస్తవ సమాజంలో మేము క్రైస్తవులము అని చెప్పుకుంటున్న వారిలో ఎక్కువ శాతం మంది జనులు కల్పించిన పద్ధతులను, ఆచారాలను పాటిస్తున్నారని మీరు ఎవరైనా గమనించారా? అది మనకి రుజువులతో సహా బైబిల్ పరంగా కానీ లోకపరంగా కానీ అది మనం చూడవచ్చు. ఎలాగంటే ఎప్పుడు ప్రచురించబడిందో అన్నది నాకైతే తెలియదు, కానీ ఒక చిత్రం, ఊహాగాన చిత్రం ఒకటి ఈయనే జీసస్ అని చెప్పి ముద్రించడం జరిగింది. బట్ దానికి విషయమై మీరు బైబిల్లో ఎక్కడ చూసినా కానీ పలానా పిక్చర్ ఇది జీసస్ అన్న రుజువు ఎక్కడ కనిపించదు మీకు. ఎందుకంటే క్రీస్తు ఆయన బ్రతుకు దినములన్నీ కూడా నీ తండ్రి అయిన దేవుణ్ణి సేవించండి అని చెప్పి ఒక చోట సాతానుతో కూడా అంటాడు. మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే యేసు వానితో అనగా సాతానుతో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని చెప్తారు. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి ఆయన మన పాపముల కొరకు చనిపోయిన తర్వాత అపోస్తలులు తన సువార్తను లోకమంతటా ప్రచురించడానికి బయలువెళ్తారు. కానీ మీరు గమనించినట్లయితే అపోస్తులు ఎక్కడా కూడా ఇది క్రీస్తు అని చెప్పి చూపించిన నిదర్శనాలు ఎక్కడా కనిపించవు. క్రీస్తు అన్న చిత్రము ఎక్కడా కనిపించదు. అపోస్తులు ఈయన క్రీస్తు అని చెప్పి ఎక్కడ చూపించలేదు కూడా. అలాంటిది ఒక ఊహా చిత్రమును పట్టుకుని ఈయన యేసుక్రీస్తు అని చెప్పి మీరు ఎంతవరకు నమ్ముతారు? అఫ్ కోర్స్ చాలామంది కూడా, ఎక్కువ శాతం ప్రజలు ఈయనే యేసుక్రీస్తు అని చెప్పి ఒక భ్రమలో క్రైస్తవ సమాజం అన్నది బ్రతికేస్తుంది. ఇది మీరు ఎలా గమనించవచ్చు అంటే బైబిల్ని ధ్యానిస్తే మీకు అర్థమవుతుంది. ఈవెన్ నా విషయంలో కూడా నేను తెలుసుకోకముందు, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని నేను చక్కగా ధ్యానిస్తూ ఎప్పుడైతే నేను తెలుసుకుంటూ వస్తున్నానో అప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటంటే, ఇంతకుముందు నేను కూడా ఈయన క్రీస్తు అన్న దాని ఒక ఊహ మీదే, ఆ యొక్క నమ్మకం మీదే నేను ఉండిపోయాను, ఆహా ఈయన క్రీస్తా అని చెప్పి. బట్ అది ఎంత మాత్రము కరెక్ట్ కాదు, ఎంత మాత్రము నిజము కాదు, ఆయన క్రీస్తు కాదు. ఎందుకంటే అది కేవలం ఊహా చిత్రం మాత్రమే. నేను ఏది చెప్పినా, నేను ఏ సందేశం ఇవ్వాలని మీ ముందుకు వచ్చినా, నేను బైబిల్ పరంగా నేను బైబిల్లో ఉన్నది మాత్రమే మీకు చూపిస్తున్నాను. బైబిల్లో లేనిది నేను ఎప్పుడు మాట్లాడలేదు ఇంతవరకు. నా ఏ వీడియోలో కూడా నేను బైబిల్లో లేనిది ఇంతవరకు మాట్లాడింది లేదు. సో దయచేసి గమనించండి. బాధపడవలసిన విషయం ఏంటంటే, కొంతకాలం వరకు ఆ యొక్క ఊహా చిత్రాలే వచ్చినాయి. కానీ కొన్ని సంవత్సరాలు బట్టి గమనించినట్లయితే ఎంత బాధాకర విషయం అంటే, ఆయనే క్రీస్తు అని చెప్పి ఇంకా డిక్లేర్ చేసేసి విగ్రహాలు కూడా తయారైపోయినాయి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు ఈయన క్రీస్తు అని చెప్పి. అసలు ఈయన క్రీస్తు అని చెప్పడానికి రుజువు ఏంటి? ఆయన క్రీస్తు అని చెప్పడానికి అసలు నేను ఇంతవరకు ఎన్నో ప్రసంగాలు విన్నాను, ఎక్కడ కూడా ఈయన క్రీస్తు కాదు అన్న ప్రసంగాలు నేను చాలా తక్కువ విన్నా. అందులో కొంతమంది ఉన్నారు, వాళ్ళు చాలా బాగా చెప్తారు. ఏంటంటే బైబిల్లో ఉన్నది ఉన్నదిగా ప్రకటిస్తారు. వాళ్ళ విషయంలో ఆ పిక్చర్లు చూపించి కూడా చెప్పిన దాఖలాలు ఉన్నాయి కొన్ని, అవి కూడా రీసెంట్గా జరిగినాయి. అంతకుముందు కూడా ఈయన క్రీస్తు ఏంటి, ఈయన మీరు ఎందుకు ఇలా ప్రచురిస్తున్నారు, ఈయన ఎందుకు ఇలా ముద్రిస్తున్నారు, ఈ ప్రేయర్స్లో కానీ ఏమైనా మీటింగ్స్లో కానీ ఇంకా చర్చిల దగ్గర కానీ ఇలాంటివే మీరు ఎందుకు ముద్రణ చేస్తున్నారు, లైక్ ఇలాంటి స్టాచ్యూస్ ఎందుకు పెడుతున్నారు అని చెప్పి ఎవరు కూడా ఏ ప్రసంగాల్లో కూడా ఈ ప్రసక్తిని ఎవరు తీసుకొచ్చిన దాఖలాలు కనిపించవు. ఏంటన్నది నాకు ఇంకా అర్థం కాదు. ఎందుకంటే అనుకుంటాను నేను ఇంకనూ జనులు కల్పించిన ఆ యొక్క ఆచారాల పద్ధతుల్ని ఈ రకంగా మీరు ఫాలో అవుతూ క్రైస్తవులను కూడా అదే బాటలో ఎందుకు నడిపిస్తున్నారు? ఇది ఎంత బాధాకరమైన విషయం, ఇది ఎంతటి పాపపు కార్యం. పాత నిబంధనలో చూసుకున్నట్లయితే మన తండ్రి అయిన యెహోవా దేవుడు ఇలా అని చెప్తున్నాడు. నిర్గమకాండము 20వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే, పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ అందే గాని ఎండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. మరి ఇప్పుడు క్రొత్త నిబంధనలో క్రీస్తు ఎక్కడ కూడా ప్రకటించినట్లు లేదు. కానీ క్రీస్తు చనిపోయిన తర్వాత అపోస్తులైన పౌలు ఎలా అని చెప్తున్నారు. 2వ కొరింథీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయము 14 నుంచి 18 వచనాల వరకు చూసుకున్నట్లయితే ఎలా అని ఉంటుంది, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకడి అని చెప్పి నెక్స్ట్ 16వ వచనం వచ్చేటప్పటికి దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక. అసలు ఎంత బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే నేటి క్రైస్తవ సమాజంలో ఏ చర్చికి వెళ్ళినా ఎక్కడ చూసినా ఏదో ఒక మూలన యేసుక్రీస్తు వారు అని చెప్పి ఒక విగ్రహం అంటూ కనపడుతుంది. సో బైబిల్లో ఉన్నది మీరు పాటిస్తారా, లేదంటే ఇలాగా ఈ విగ్రహము యేసుక్రీస్తు అని చెప్పి నిలబెట్టిన ఏ సేవకులైతే ఉన్నారో వాళ్ళ చెప్పింది మీరు పాటిస్తారా? బైబిల్లో ఉన్నదే పాటించాలని చెప్పి యేసుక్రీస్తు వారు కానీ, పౌలు గారు కానీ, ఇంకా పాత నిబంధనలో ఉన్న ఎంతోమంది భక్తులు కానీ చెప్తూ ఉన్నారు. కానీ మీరు ఇది ఫాలో అవ్వరా? అందుకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ ఒక చిన్న మాట అంటున్నారు. ఏంటో తెలుసా? మార్కు సువార్త 4వ అధ్యాయము 23, 24 వచనాలు చూసుకున్నట్లయితే, వినుటకు చెవులు ఎవనికైనా ఉండిన ఎడల వాడు వినుగాక నేను. మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. ఏ సేవకుడు చెప్పినా ఏమి చెప్పినా అది ఎంతవరకు బైబిల్తో అనుసంధానమై ఉన్నదన్నది మీరు గమనించాలి. ముఖ్యంగా ప్రతి సేవకులు చెప్పింది మనం వినాలి, వింటాము కూడా. అలాగే అది ఎంతవరకు బైబిల్తో సంబంధమై ఉన్నది, అది ఎంతవరకు బైబిల్లోంచి వారు చెప్పినదై ఉన్నది, అది ఎంతవరకు వారు బైబిల్లోంచి తీసి నిజము చెప్పిన దానిగా ఉన్నది, ఇవన్నీ కూడా చాలా గమనించాలి మనం. ఎందుకంటే బైబిల్లో ఉన్నది మాత్రమే మనకి ముఖ్యమైనది. బైబిల్లో ఈ రకంగా ఉన్నదని ఇంకా తెలియక ఉన్న ప్రజలు ఇలాంటి వీడియోస్ వల్ల అయినా తెలుసుకోండి. నేనే కాదు, ఇంకెంతోమంది కూడా చెప్పడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కానీ అసలు బైబిల్లోంచి చూపించి చెప్పినది ఎంతవరకు మీ యొక్క చెవిని పెట్టుకోక, మనసులో పెట్టుకోక, మళ్ళీ సేవకులు ఏదైతే దుర్బోధకులు ఎవరైతే ఉన్నారో, అందరూ కాదు, దుర్బోధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బోధించిందే మీరు ఇంకా భుజాన్ని వేసుకుని తిరిగితే మీరు రక్షించబడడానికి ఎక్కడ కూడా ఆస్కారం ఉండదు. సో దయచేసి గమనించండి. అలాగే దీని విషయమై విజయప్రసాద్ రెడ్డి గారు కూడా ఒక వీడియో చేశారు. అదేంటో చూస్తారు ఒకసారి.
ఎవరైనా చూసారా ఆలోచనలో పడ్డారు? నన్ను అడిగారు అనుకోండి, ఇదే ప్రశ్న నన్ను అడగండి, కొంచెం గట్టిగా అడగండి. ఏమో నాకు తెలియదు. ఎందుకు నాకు తెలియదు అంటున్నాను చెప్పనా? ప్రపంచం అంతా కూడా యేసు ప్రభు వారు అనుకుంటుంది ఈ పటాన్ని చూసి. కానీ ఈయనే యేసు ప్రభు వారు అనడానికి బైబిల్ ఒప్పుకుంటుందా? ఆయన ఎలా ఉంటారో చూడాలన్న ఆశతో ఉన్నాం మనం.
పర్లేదు, నేను ఎలాగున్నా నాకు అనవసరం, నాకు ఈయన చాలండి, నాకు చాలిన వాడు అంటావా? ఎన్నో ఉన్నాయండి ఇలాంటి బొమ్మలు, ఎన్ని ఒకటా రెండా, కొన్ని వందల మోడల్స్ ఉన్నాయి ఈరోజు క్రైస్తవ్యంలో. ఏదో సరదాగా పెట్టుకున్నామండి అంటే ఇది వద్దు, వాక్యం పెట్టుకో, నీ హృదయంలో పెట్టుకో, అది కూడా ఒంటి మీద ఇంటి మీద కాదు. ఇలా బొమ్మలు చేసుకుని నన్ను ఆరాధించండి అని చెప్పలేదు ఎక్కడ కూడా. యేసు ప్రభు ఏమి కాదు, ఎవరో ఒక మనిషి పెయింటింగ్ చేశాడు.
ప్లీజ్ ఇప్పటికైనా తెలుసుకోండి, ఆ యొక్క పిక్చర్, ఆ యొక్క ఊహా చిత్రం ఏదైతే ఉన్నదో అదే యేసుక్రీస్తు వారిని మోసపోకండి. ఇంకొకటి ఏంటంటే ఈ విగ్రహాలు ఎక్కడెక్కడైతే నెలకొల్పారో వీటి విషయమే ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు కదా బైబిల్లో, ఎక్కడ కూడా విగ్రహం చేసుకోవద్దు చేసుకోవద్దు అంటే మీరు చేసుకోవద్దన్న ఆయనకే ఊహాచిత్రం గీసి ఆయనకు నిలబెట్టేస్తున్నారా? ఎప్పుడైనా గమనించారు అసలు? చెప్తున్నాడు కదా పదే పదే పదే, పాత నిబంధనలో కానివ్వండి, కొత్త నిబంధనలో కానివ్వండి. పాత నిబంధనలో యెహోవా దేవుడేమో పైన ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నేల అందే కానీ, ఎక్కడైనా కానీ ఏ ప్రతిమము చేసుకోకూడదు, దేనికి మొక్కకూడదు, ఈయనే మీ దేవుడు అని చెప్పి ఏది చేసుకోకూడదు అని చెప్పి పర్టికులర్గా చాలా క్లియర్గా చెప్తున్నారు. అది పక్కన పెడితే కొత్త నిబంధనకు వస్తే యేసుక్రీస్తు వారు ఎక్కడా కూడా ఆయన ఇది ఫలానా అని చెప్పి ఎప్పుడు కూడా చెప్పలేదు. సాతానుకు కూడా ఈవెన్ ఆయన ఏమని చెప్పాడంటే, నీ ప్రభు అయిన నీ దేవుడైన యెహోవాకు మాత్రము మొక్కుము అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు. నెక్స్ట్ ఆయన తర్వాత ఎక్కువగా బాధ్యత తీసుకున్న సువార్త ప్రకటించిన అపోస్తులలో ముఖ్యమైన వాడు పౌలు గారు. ఆయన కూడా చెప్తున్నాడు, విగ్రహములతో దేవుని ఆలయమునకు ఏమి పొందిక అని. సో దయచేసి గమనించండి, ఒకసారి ఆలోచించండి అయ్యా. లేదు ఇంకా మేము మనుషులు కల్పించిన ఆచారాలు పద్ధతులు వీటినే మేము ఎలాగంటే అది మంచిది అయ్యి బైబిల్ పరంగా అది నిజమైతే దాన్ని పాటించడానికి ఎంత మాత్రము మనం ఆలోచించవసరం లేదు. కానీ కొన్ని కొన్ని ఆచారాలు, కొన్ని కొన్ని పద్ధతులు, అలాగే కొన్ని కొన్ని మూఢనమ్మకాలు ఏ అయితే ఈ యొక్క క్రైస్తవ సమాజంలో రూపొందించబడుతున్నాయో అవి ఎంత మాత్రం కూడా దేవునికి అనుకూలంగా ఉన్నవి కాదు. అవన్నీ కూడా దేవునికి విరుద్ధమైనవే. సో దయచేసి గమనించండి. అలాగని చెప్పి ఇప్పుడు ఇతను ఎలా చెప్పాడు కదా అని చెప్పి నన్ను నెగిటివ్గా అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. తప్పుగా దయచేసి అర్థం చేసుకోకండి. నేను ఏ బోధకునికి కూడా, ఏ సువార్తకునికి కూడా, ఏ సేవకునికి కూడా, ఏ పాస్టర్ గారికి కూడా నేను వ్యతిరేకం కాదు. కేవలం నా వ్యతిరేకత బైబిల్కి విరుద్ధంగా ప్రకటించబడుతున్న సువార్త విషయమై, బైబిల్కి విరుద్ధంగా ప్రవర్తించుచున్న జనుల విషయమై, బైబిల్కి విరుద్ధంగా రూపొందించబడుతున్న విగ్రహముల విషయమై, వీటి విషయమై మాత్రమే నేను ఈ మెసేజ్ చేయడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. బైబిల్ మీకు ఇచ్చారు కదా, బైబిల్ మీ దగ్గర ఉంది కదా, దీన్ని ధ్యానించండి. కనీసం కొంచెం కాకపోతే కొంచెమన్నా అవగాహన జరుగుతుంది మీకు. ఒక సేవకుడు వచ్చి మీ ముందు నిలబడి చెప్తున్నారంటే మీకు ఆటోమేటిక్గా ఒక ఆలోచన అన్నది కలుగుతుంది. సో ప్లీజ్ చక్కగా ధ్యానించండి. ఇందులో ఏమున్నదన్నది ముందు నేర్చుకోండి, ముందు తెలుసుకోండి. తర్వాత మీ యొక్క జీవిత విధానానికి దేవుడే ఆ యొక్క మార్గమును చూపిస్తాడు. ఎక్కడికి? నిత్య జీవానికి. సహోదరులారా, చిన్న గమనిక. అలాగే నేను రీసెంట్గా విన్న వార్త ఏంటంటే, నా విషయమై పలానా రాజేష్ గెడ్డం పాస్టర్ అయిపోయారంట అని చెప్పి. అయ్యో, ఎంత మాత్రం కాదండి. ఈ పాస్టరు ఇంకా సేవకులు అవి ఇవి అన్నవి ఎంత మాత్రం కూడా ఆ బిరుదులు కానీ ఆ పదవులు కానీ నేను ఎంత మాత్రం కూడా కోరుకునే వ్యక్తిని కాదండి. ఎందుకంటే నేను సాధారణమైన దేవుని కుమారుని మాత్రమే. ఆయనను గుడ్డిగా కాకుండా బైబిల్ గ్రంథం అందులో ఆయన నాకు ఏదైతే నేర్పిస్తున్నాడో దాని అందులో నేను చాలా నిష్టగా దాన్ని వెంబడించే నిజమైన విశ్వాసిని అని మాత్రం చెప్తాను. నేను దేవుని పనిలో, ఆయన సేవలో ఏది ఆశించకుండా ఎటువంటి పదవులు కానీ ఏమి కానీ పలానా అంటూ నాకేమీ వద్దు. ఒక సహోదరునిగా నేను దేవుని సేవ చేయడానికే నేను మీ ముందుకు వస్తున్నాను అంతే. అంతేగాని నేను పాస్టర్ గారిని కాదండి. ఇంకా వేరే వేరే బిరుదులు కూడా నాకేమీ వద్దు, నాకేమీ లేవు కూడా. నేను కేవలం మీలో ఒకరిని మాత్రమే. Thank you. Praise the Lord. May God bless you everyone.